Telangana రాష్ట్రంలో యూరియా కొరతకు కేంద్ర ప్రభుత్వం కారణమని తెలంగాణ రాష్ట్ర పశువర్ధ సంవర్ధక శాఖ, క్రీడలు, యువజన సర్వీస్ శాఖ మంత్రి Vakati Srihari అన్నారు. నగరంలోని బైపాస్లో గల నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర మంత్రి Vakati Srihari మాట్లాడారు. రాష్ట్రానికి సరిపడినంత యూరియా పంపకుండా కేంద్రం ద్రోహం చేస్తుందని, దీంతో తెలంగాణ రాష్ట్ర రైతులు అవస్థలు పడుతున్నారని, ఇప్పటి వరకు రైతులకు యూరియా సరిపడినంత పంపిణీ చేశామని, వర్షాకాలంలో పంటలు ఎక్కువగా పండిస్తున్న తరుణంలో యూరియా ఎక్కువ అవసరం ఉన్నందున కొంత ఇబ్బంది కలిగినప్పటికీ రైతులు కొంతమంది స్టాక్ ఉంచుకోవడంతో ఇతర రైతులకు దొరకటం లేదని అన్నారు.
ఎన్నుకోబడ్డ మా ఎమ్మెల్యేలకి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నా ప్రాణ సమాన కార్యకర్తలకు అందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, 15 తారీఖు జరిగే సభ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలల్లా పేదల కోసం తీసుకున్న సంక్షేమ పథకాల గురించి, తీసుకోబోతున్న సంక్షేమ పథకాల గురించి, విద్యా ఉద్యోగాలనే కాకుండా చట్టసభల్లో కూడా అవకాశం ఇవ్వాలి వెనుకబడ్డ జాతులకు అనేటువంటి ఆలోచనతో ఏదైతే ఒక లైన్ తీసుకొని దానికి స్టికాని మాట ఇస్తే మాట తప్పని పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ ఈ సభ ద్వారా ఇప్పటికే ఒక రోల్ మోడల్గా తెలంగాణని యావత్ దేశమంతా కూడా చూస్తూ ఉన్నారు. ఆ మాదిరిగా ఈ సభ కూడా అత్యంత వైభవంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మరి కామారెడ్డి గడ్డ మీద ఈ సభ నిర్వహించుకొని కార్యకర్తలకు గ్రామ స్థాయిలో కెంచి గ్రామాల్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా ఇతరత్ర సంక్షేమ పథకాల విషయంలో చర్చించి చేసి చూపించినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలకంతా తెలిపే సభ. కాబట్టి మీడియా మాధ్యమాల ద్వారా నిజామాబాద్ సంబంధించినటువంటి కామారెడ్డి సభను జయప్రదం చేయడానికి ప్రతి బూతుకెంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూన్న నలుగురికి కాదు కావాల్సింది, అధికారంలో ఉన్నప్పుడు లైన్లో నిలబడేటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకం ఏ విధంగా అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ నైజం. కాబట్టి సంక్షేమ పథకాన్ని ప్రజల వద్దకు చేర్చే విధంగా తీసుకోబోతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా వేదిక మీద వివరించే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకున్న సభ. కాబట్టి నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేసి ఖచ్చితంగా గ్రామ గ్రామానికి బూత్ బూత్కెంచి విచ్చేసి ఈ సభా ప్రాంగణాన్ని, అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో తీసుకున్న సంక్షేమ పథకాలు మిగతా రాష్ట్రాలకు రోల్ మోడల్ అయ్యే విధంగా ఉండే విధంగా చూపించే ప్రయత్నం చేయాలని దీనికి ఈ సభను మా అన్న స్థానిక శాసనసభ్యులు మరి ఎంతో మాకు దగ్గరగా మా అన్న చాలా సందర్భాల్లో మేము అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా ఎప్పుడు ఆలోచన చేసినా కూడా పేదోడు వారి సంక్షేమం గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఎప్పుడు ఆయన మాట్లాడిన పేదోళ్ళ గురించి సంక్షేమం గురించి మాట్లాడి మా భూపతన్న మరి వారి సారథ్యంలో మా ఇంకో అన్న మా ఎమ్మెల్యే మా పెద్దన్న గండ్ర సత్యనారాయణ గారు, నా తమ్ముడు NSUI state president MLC and same time ఈ ఇన్ఛార్జ్ పార్లమెంటరీ మా పలువురు వెంకటన్న, నా ఇంకో తమ్ముడు, నా సోదరుడు, తమ్ముడు కంటే సోదరుడు ఉన్నాం పెట్టినాము రాజీవ్ అన్న, అదే మాదిరిగా డైరీ డెవలప్మెంట్ చైర్మన్ నా సోదరుడు అమిత్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, అన్ని రంగాల్లో కూడా ఒకంత ముందుకేసి పేదోన్ని ఆదుకోవాలనే ఒక సంకల్పంతో తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని అంశాల మీద, మరీ ముఖ్యంగా బీసీలకు ఇచ్చే 42% రిజర్వేషన్ల మీద మేధో మదనం చేయడానికి భారీ బహిరంగ సభ 15వ తారీఖు రోజు ఈ గడ్డ మీద నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏ విధంగా అయితే ముఖాన్ని చూసి బొట్టు పెట్టకుండా సంక్షేమం అనేది పేదోనికి చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న గొప్ప గొప్ప నిర్ణయాలు, ఇండ్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇతరత్ర అదే మాదిరిగా ముందుకు వెళ్తున్న రేవంత్ అన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతో నిర్వహిస్తున్న సభకు మరి మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇన్వాల్వ్మెంట్ అయ్యే విధంగా స్వచ్ఛందంగా వారే వస్తున్నప్పుడు అది ఓన్లీ షెడ్యూల్ని మేము అనౌన్స్ చేసి పోవడమే తప్ప ఎక్కడ కూడా ఈ బహిరంగ సభ అంటే ఎప్పుడు 15 తారీఖు వస్తుంది, ఎప్పుడు మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావాలనేటువంటి ఉత్సాహంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకుంటున్నాం. జిల్లా అధ్యక్షుడు.